ప్రధాన అంశాలకైతే వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది మొదటగా నమస్తే తెలంగాణ దినపత్రిక. ప్రస్తుతం తెలంగాణలో ఆ పూర్తిగా కూడా వాస్తవాలను అందించే దినపత్రిక, తెలంగాణ ప్రజల పక్షాన ఉండే దినపత్రిక నమస్తే తెలంగాణగా అభివర్ణించవచ్చు. దాంట్లో ఎలాంటి తప్పు లేదు, ఎందుకంటే విపక్ష పాత్రను పోషించడానికి సిద్ధపడ్డది కాబట్టి. సో ఖచ్చితంగా కూడా మనం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక రైట్, ఇక మెయిన్గా మొదటి అంశాన్ని ఒకసారి అయితే చూద్దాం. దానికి సంబంధించిన అంశాన్ని చూడొచ్చు. భోగభాగ్యాలతో భోగితో సంక్రాంతి సంబరాలు ఆదివారం రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా ప్రారంభమయ్యాయి. పండుగ శోభతో లోగిళ్లు కలకలలాడాయి. భోగి పర్వదినాన ఊరువాడ తెల్లవారుజామునే సందడి నెలకొంది. ఏడాదంతా సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని భోగి మంటలు వేశారు. హైదరాబాద్ శిల్పారామంలో గంగిరెద్దులతో హరిదాసు సందడి కూడా చేశారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే చూస్తున్నాం. ఇక దానితో పాటుగా మరొక అంశాన్ని కూడా చూద్దాం. రైట్, ఇది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏనాడు కూడా తెలంగాణ ప్రజల పక్షాన కానీ, తెలంగాణ ప్రజలకు సంబంధించి అక్కడ ఆర్థిక నిధులు ఎంతున్నాయి, రాష్ట్రానికి సంబంధించి ఎంత అప్పులు అవుతున్నాయి, ఎంత నిల్వలు ఉన్నాయి, ఏం కథ అనేది ఏ రోజు కూడా తెలంగాణ సమాజానికి చెప్పలేదు. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో ఇంటి గుట్టు ఏంది అంటే తండ్రి అంటే ఇంటి పెద్ద మనిషి ఎవరైతే ఉంటారో ఆ తండ్రి పూర్తి స్థాయిలో బాధ్యతలను తీసుకొని అన్నీ కూడా చక్కదిద్దే ప్రయత్నం చేస్తారు. సో అలాంటి పరిస్థితే కేసీఆర్ కూడా చేసిండు. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే కేసీఆర్ మీద బట్టగాల్చి మీదేసే ప్రయత్నాలు అయితే జరిగినాయి. అది వాస్తవమైన విషయం. రైట్, ఇప్పుడు తెలంగాణలో ఏంటి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు లేకపోతే కరెంటు కటకట ఎందుకు వస్తుంది, నీళ్ళగోస ఎందుకు వస్తుంది, దానితో పాటు రెగ్యులర్గా పడాల్సిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి తెలంగాణ ప్రజలకు రైతు బంధు కానీ, పింఛను కానీ, షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ ఈ పథకాలన్నీ ఎందుకు బ్రేకులు అవుతున్నాయి, దాంతోపాటు కేసీఆర్ కిట్టుగా చెప్పబడే ఈ అంశాలన్నీ కూడా ఎందుకు బ్రేక్ అవుతున్నాయి, ఈ విషయాన్ని మనం ఈరోజు చర్చించబోతున్నాం. బలంగా వాదిద్దాం. ఈరోజు హైదరాబాద్లో కరెంటు కోతలు రెండు గంటలు కోతలు ఉండే అవకాశం అంటూ కూడా ఇక్కడ చెప్తున్నా. కానీ నేనేమంటున్నా అంటే ఆరు గంటలని తెలంగాణ ప్రజలు అంటున్నారు. ఒక్క చోట కాదు, ఒక జిల్లాకు ఇంకో జిల్లాకు సంబంధం లేదు, ఒక సిటీకి ఇంకో సిటీకి సంబంధం లేదు, ఒక నియోజకవర్గానికి ఇంకో నియోజకవర్గానికి సంబంధం లేదు, ఓ పల్లెకి ఇంకో పల్లెకు సంబంధం లేదు. జిల్లాల వారీగా కోతలు ఎట్లా పెడుతున్నారంటే చెరువుగాక నిండి గండి పడ్డట్టుగా పడుతున్నది కోతలు. మరి ఇదివరకు ఇరవై నాలుగు గంటల కరెంటు నిరంతరాయంగా ఇచ్చిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్కే దక్కుతుంది. మరి ఈ రోజు కరెంటు కోతలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నారు. పండుగ పూట కరెంటు కోతలు వస్తున్నాయని యావత్తు తెలంగాణ ప్రజలు కూడా బెంబేలెత్తిపోతా ఉంటే ఈ ప్రభుత్వానికి సంబంధించి కనీసం ఒక్కరైనా మాట్లాడే పరిస్థితి లేదా? ఒకరు నేనే నెంబర్ వన్ అంటారు, ఇంకోడు నేనే నెంబర్ టూ అంటారు. మరి తెలంగాణ ప్రజలు ఏంది అంటే గుండుస్తున్నానా, లేకపోతే తెలంగాణ ప్రజలే నెంబర్ వన్ అనే విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నారు వీళ్ళు?
ఈ విషయం యావత్తు తెలంగాణ ప్రజలందరికీ తెలవాల్సిన బాధ్యత లేదా? ఇంత జరుగుతూ ఉంటే తెలంగాణలో కనీసం కూడా ఒక మంత్రి కూడా మాట్లాడలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నారా? గిందుకోసమా మనం తెలంగాణ తెచ్చుకుంది? తెచ్చుకున్న తెలంగాణలో మార్పు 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 అంటూ మళ్ళొక్కసారి ఆంధ్ర బానిస చేతులలో పెట్టినామని కొంతమంది చెవులు కోరుకుంటున్నారు. అరే ఇంత అన్యాయంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు కోతలు గురవుతా ఉంటే ఎందుకు ఏ ఒక్క మంత్రి మాట్లాడట్లేదు? అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ జిల్లాకు సంబంధించి కరెంట్ ఆఫీసు పోయి లాంగ్ బుక్కును తీసుకొచ్చి మరీ యావత్తు తెలంగాణ ప్రజల ముందు నిలబెట్టే ప్రయత్నం చేసిండు. అంటే కేసీఆర్కు సంబంధించి పదకొండు గంటలు నాణ్యమైన కరెంట్ ఇచ్చినా కూడా ఏంది బట్టగాల్సి మీద వేసే ప్రయత్నం చేసిండు. వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల కరెంటు నిరంతరాయంగా ఎట్లాగా వచ్చింది. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని గంటలు కరెంట్ ఇస్తున్నది? ప్రతి జిల్లాకు ఎన్నెన్ని గంటలు ఇస్తున్నది అంటే ఈ క్వశ్చన్ అడగద్దు వాళ్ళను, మీరు ఎన్ని గంటలు కోత పెడుతున్నారు అని అడగాలి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే మీరు ఎన్ని గంటలు కోత పెడుతున్నారు, ఏం జరుగుతున్నది నా తెలంగాణలో? కరెంటు కోతల గురించి మీరు ముందే మాట్లాడిన మీరు ఈరోజు జరుగుతున్న పరిస్థితులు ఏంటి ఒకసారి చూడండి తెలంగాణ ప్రజలారా. ఇగో స్వయంగా వెల్లడించిన టీఎస్ఎస్పీడీసీఎల్ సీఎండీ అట. కొద్దిసేపటికే ట్వీట్ డిలీట్ చేసిన మరో ట్వీట్ ఏంది, సోషల్ మీడియాలో షేర్ చేసిన నెటిజన్లు కాంగ్రెస్ రాకతోనే కోతలన్నీ సెటైర్ల వర్షం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. చలికాలంలోనే రాష్ట్రంలో కరెంటు కోతలకు ముహూర్తం ఖరారైపోయింది. రోజు రెండు గంటల కరెంటు కోతలు ఉండవచ్చని టీఎస్ఎస్పీడీసీఎల్ సీఎండీ ముషారఫ్ అలీ షారుఖీ ఆదివారం స్వయంగా వెల్లడించారు. జీహెచ్ఎంసీ పరిధిలో కరెంటు తరచూ పోతున్నదని నెటిజన్లు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో ఆయన దృష్టికి తీసుకొచ్చారు. దీంతో ఆయన కరెంటు కోతలపై ఏంది కరెంటు పో కోతలపై సూచాయించగా వెల్లడించారు. జీహెచ్ఎంసీలోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాలలో అంతరాయానికి చింతిస్తున్నాం. వచ్చే వేసవి రబీ సీజన్లో దృష్టిలో పెట్టుకుని వార్షిక నిర్వహణ పనులు జరుగుతాయన్న విషయం అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. అది అధిక డిమాండ్ దృష్ట్యా రోజు రెండు గంటల కరెంటు కోతలు అవసరం పడవచ్చు అని తెలిపారు. ఆ తర్వాత కొద్దిసేపటికే ఈ ట్వీట్ను డిలీట్ చేశారు, మరో ట్వీట్ చేశారు. రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల కంటే జీహెచ్ఎంసీలోనే సరఫరా నిరంతరాయంగా అధికంగా ఉంది అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చిండు. ఇక చూడండి తెలంగాణ ప్రజలారా, ఇగో ఈయన చేసిన ట్వీట్ డిలీ డిలీట్ చేసిన పరిస్థితి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇగో జీహెచ్ఎంసీలోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాలో అంతరాయానికి చింతిస్తున్నాం. వచ్చే వేసవి రబీ సీజన్ను దృష్టిలో పెట్టుకుని వార్షిక నిర్వహణ పనులు జరుగుతున్నాయన్న విషయం అందరి దృష్టిలో పెట్టాలి. అధిక డిమాండ్ దృష్ట్యా రెండు రోజు రెండు గంటల పాటు కరెంటు కోతలు అవసరం పడవచ్చు. మెయింటెనెన్స్ అనేది నిరంతర ప్రక్రియ. ఇది ప్రతి రెండో శనివారం జరుగుతుంది. మొదటి విద్యుత్ సరఫరాపై ఇది ప్రభావం చూపదు. అంటే ఏం చెప్తున్నాడు అంటే రెండు గంటల కరెంటు కోత అయితే బరాబరి ఉంటుంది. మీరు ఏమన్నా అనుకోరు తెలంగాణ ప్రజలు, ఇది వాస్తవం. మరి ఇదే కేసీఆర్ ఉన్నప్పుడు రెండు గంటల కోత పోయిందా? గంట కూడా కరెంటు కాదు, నిరంతరాయంగా తెలంగాణ ప్రజలకు పూర్తి స్థాయిలో విద్యుత్ వెలుగులు అయితే వెలిగినాయి కదా. తెలంగాణలో ఎక్కడైనా చీకటి అలుముకుందా? తెలంగాణ ప్రాంతంలో ఎక్కడైనా కరెంటు నిలిచిపోయిన ఘటనలు చోటు చేసుకున్నాయా? ఆఖరికి వర్షాలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా, ఈదురుగాలులు వచ్చినా కూడా గంటలలో గంటలలో పూర్తిగా కూడా మళ్ళీ కరెంట్ అందించిన ఘనత ఘనత కేవలం కేసీఆర్ ప్రభుత్వానికే దక్కేది. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే కోపం ఎక్కువ అంటారు. ఈరోజు గదే జరుగుతున్నది. ఏకంగా ఒక ఆఫీసర్కు సంబంధించి ఆయన బరాబరి పోస్ట్ పెట్టి మరీ డిలీట్ చేసిండు. సరే, ఆయన ఏమైనా చిన్న చిన్న పొజిషన్లో ఉన్నాడు అంటే కాదు, ఆయన సీఎండి స్థాయిలో ఉన్న వ్యక్తి. ఏంది రెండు గంటల కోత అనేది ఉంటుంది, వచ్చే రబీ సీజన్ను దృష్టిలో పెట్టుకొని, వేసవి రబీ సీజన్ను దృష్టిలో పెట్టుకొని ఆ భవిష్యత్తు అంటే అప్పుడు నిరంతరాయంగా విద్యుత్ అధిక డిమాండ్ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మేము ఇప్పటి నుండే కోతలు పెడుతున్నామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక తెలంగాణ ప్రజలారా చూడురి, మీరే చూడాలి, కరెంటు కోతలు తెలంగాణలో మోపైనాయా? రేపు రేపు అనేక పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ గుండె నిబ్బరంగా పెట్టుకోర్రి. ఇక మునినోళ్ళను మునినో నిజంగా మొత్తమే మునుగుదాం అనుకుంటారా, లేకపోతే గట్లెట్లుంటుంది బానిస సంఖ్యలను తెలిసి మరొకసారి పోటా పోరాటం చేద్దాం అనుకుంటారా? మీరు ఏం చేస్తారనేది మీ ఇష్టం. ఎందుకంటే వాస్తవ విషయాలను మాత్రం మీ ముందుండే పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్న తెలంగాణ ప్రజలారా, ఈ రోజు తెలంగాణలో కరెంటు కోతలు రాబోతున్నాయట. ఇప్పటికే కొన్ని చోట్ల కరెంటు కోతలు వస్తున్నాయి పలు జిల్లాలకు. అంటే ఒక జిల్లాకు సంబంధించి ఇంకో జిల్లాకు సంబంధం లేకుండా ఓ జిల్లాలో అర్ధ గంట పోతే ఇంకో కాడ గంట పోతుందట, ఇంకో కాడ రెండు గంటలు, ఇంకో కాడ ఆరు గంటలు పోయిన ఘటనలు కూడా చోటు చేసుకుంటున్నాయట. మనకి కాలర్స్ కూడా చాలా మంది చెప్పిళ్ళు ఏమని, మేము మిషన్ కుడతాం అన్నా, మా ఇంట్లో కరెంటు నాలుగు గంటలు ఆరు గంటలు కూడా పోయిందంటూ మొన్న చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంతే చీకట్లు వస్తాయి, మీ అందరికీ గుర్తుండాలి. గతాన్ని మనం మళ్ళొక్కసారి నెమరేసుకుందాం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన ఎంత ఘోరంగా ఎంత అధ్వానంగా ఉందో కూడా ఆ తెలుసుకునే పరిస్థితి. మళ్ళొక్కసారి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేస్తుందా అంటే అవుననే సమాధానం కండ్లకు కట్టినట్టుగా కనబడుతుంది కదా తెలంగాణ ప్రజలరా. ఇది ఎవరు క్రియేట్ చేసిన వార్త కాదు, ఇదెవరు పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం మీద ఏంది బట్టగాల్సి మీదేసే ప్రయత్నం కాదు. వాస్తవాలను తెలంగాణ సమాజానికి చెప్పాలే. గాయాల కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఈ రోజున కేసీఆర్ లేకపోతే పరిస్థితి ఏమైపోతుంది? తెలంగాణ కోసం పద్నాలుగేళ్ల పాటు పోరాటం చేసి విపక్షంలో ఉన్న కేసీఆర్ గొప్పోడా, లేకపోతే అధికారం కోసం పదేళ్లు కూడా విపక్షంలో ఉండలేని వీళ్ళు గొప్పోళ్ళా? తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమాలు చేసిన తర్వాత ఈ తెలంగాణలో సంక్షేమ పథకాలు, దానితో పాటుగా నిరంతరాయంగా తెలంగాణ ప్రజల అభివృద్ధి కోరుకున్న కేసీఆర్ గొప్పవాడా, లేకపోతే రాగానే వ్యక్తిగత కక్షలతోని కాళేశ్వరంలో అది జరిగింది, సచివాలయంలో ఇది జరిగింది, మిషన్ భగీరథలో అది జరిగింది, మిషన్ కాకతీయలో అది జరిగింది అని బట్టగాల్చి మీదేసుడే తప్ప నిజానికి అక్కడ అవినీతి జరిగిందని ఏ ఒక్క ఆధారం కూడా చూపించలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది అని చెప్పడానికి వాస్తవం కాదా?
ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, సరే ఏర్పడిన తర్వాత పదేళ్ళు కేసీఆర్ పరిపాలన చేసిండు, బాగానే ఉన్నది. మార్పు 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 అని చెప్పి బంగారు పల్లెంలో అన్నం తినేటోళ్లకు మనకు ఆ పల్లెంలో మట్టి పోసిన పరిస్థితి. మన కంచంలో మనమే దుబ్బ పోసుకున్నాం. ఈరోజు గదే జరిగిపోయింది. ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే ఎట్లుండు ఏంటి అనేది కూడా ఒకసారి ఆలోచించాలి అన్న. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి దయచేసి చెప్తున్నా, ఎవరో పగటేషగాడు కనుక వేషం వేసుకొని వచ్చినట్టు చెప్పినట్టు, లేకపోతే ఇంకేదో బట్టగాల్చి మీదేసే ప్రయత్నం జరిగింది. మార్పు మార్పు అని తెలంగాణ ప్రజలందరూ కూడా ఒకటే నినాదం వస్తున్నది. మనం తినే కంచంలో మనమే దుమ్ము పోసుకున్నాం, దుబ్బ పోసుకున్నాం. ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే బాగుండేది, మా ఎమ్మెల్యే ఓడిపోతాడు కానీ పైన కేసీఆర్ అత్తడు అనుకున్నాం. ఆ నినాదం తప్పన్నా. ఎప్పుడైనా కూడా ఎక్కడ ఓటమి ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా మీరు బీఆర్ఎస్ కేసేది ఉంటే ఇలా రో పరిస్థితులు మరోలా ఉండేవి. వాస్తవమైన విషయం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు కోతల పరిస్థితులు ఏందండి అంటే, చలికాలంలో గిట్లుంటే ఎండాకాలంలో ఇక మనం ఊహించడానికి కూడా వీలు లేని పరిస్థితులు ఏర్పడతాయా అంటే అవునని అనిపిస్తున్నది కదా. కేసీఆర్ అనే బాపు ఈరోజు తెలంగాణకు పెద్ద దిక్కుగా, తండ్రిగా ఒక పెద్దన్న పాత్రలో పోషించే ఉద్యమ నేతను మనం పక్కన పెట్టి ఎక్కడో బానిస బతుకులు బతికిన ఆంధ్ర మోకరిల్లిన ఆంధ్ర బూట్లు మోసి ఆంధ్ర బూట్లు తుడిసిన తీసుకొచ్చి ఈరోజు మనం ప్రభుత్వాలు గద్దెనెక్కిస్తే ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అండి? తెలంగాణ ప్రజలారా ఒక్కసారి ఆలోచిద్దాం మనం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఒక చర్చ బలంగా జరగాలి. ఆంధ్రప్రదేశ్ పెత్తందారి వ్యవస్థలు మోకాళ్ళు తలొగ్గి వాళ్ళకు బానిస బతుకులు బతికిన వాళ్ళందరూ ఈరోజు పెత్తనందారి వ్యవస్థ చేస్తున్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఏ ఒక్కరు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు? అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్న కేబినెట్ను ప్రతి ఒక్కరు తిట్టిలు కదా. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఏ ఒక్కరు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు? ఉస్మానియా యూనివర్సిటీ నుండి, కాకతీయ యూనివర్సిటీ నుండి ఎంతమంది విద్యార్థులకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి గెలిపించుకున్నారు వీళ్ళు? ఆంధ్రప్రదేశ్కు సంబంధించి పెత్తందారి వ్యవస్థకు సంబంధించిన వ్యక్తులందరూ ఈరోజు కేబినెట్ లేరా? ఆ కేబినెట్లో ఉన్న ఎవ్వరు ఒకరిద్దరు మినహా మొత్తం తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళే కదా. ఓ ఏకంగా కూడా తన యొక్క వాహనంలో ఇంత పెద్ద గన్ను పట్టుకునే బయటికి బయలుదేరిన పరిస్థితి. అంటే నేనేం చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా, మన తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో కూడా అంధకారంలోకి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అనే ఒక పెద్ద సన్నాసి ఉంటాడు. తెలంగాణ సమయంలో ఉద్యమం నడుస్తున్న సమయంలో ఒక్క రూపాయి కూడా ఇయ్యను, ఏం బీక్కుంటావు పీక్కు అన్నాడు డైరెక్ట్. అదే అట్లనే అన్నాడు. ఇక ఇక తెలంగాణ భాష మాట్లాడుకుందాం. ఇక మనం తెలంగాణ తెలంగాణ మాండలికాన్ని, తెలంగాణ భాషను, తెలంగాణ యాసను కనుక మనం చెప్పకపోతే ఇక వీళ్ళు నెత్తినెక్కి కూకునే ప్రమాదం ఏర్పడుతున్నది. ఈ రోజు కేసీఆర్ అనే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి ఉంటే ఈరోజు కరెంటు కోతలుండా, మీకు రైతు బంధు సమస్య ఉందా, మీకు నీళ్ల సమస్య ఉండునా, కళ్యాణ లక్ష్మి సమస్య ఉండనా, షాదీ ముబారక్ సమస్య ఉండునా? దాంతోపాటు ఈరోజు మీకు ఆ ఏంది ఆపద వచ్చిందంటే ఎంతసేపట్లల్లా కేసీఆర్కు సంబంధించి మీరు ట్వీట్ చేస్తే ఎన్ని క్షణాలల్లో అయిపోయేది. ఇప్పటి వరకు ఆపద వచ్చిన వాళ్ళు అందరూ కూడా ప్రజావాణి మహాత్మా జ్యోతిరావు పూలే అని ఒక భవన్ పెట్టి ఆ ప్రగతి భవన్ పేరు మార్చి అక్కడ ప్రజావాణి అని చెప్తారు. పదకొండు దాటితే దిక్కు దివాన్ ఉండదు, ఓ ఎమ్మెల్యే ఉండడు, ఓ మినిస్టర్ ఉండడు, ఒక సీఎం ఉండడు. నేనేమని చెప్తా, నేను ముఖ్యమంత్రి కాగానే ప్రతి ఒక్కరు కూడా వస్తాం, వచ్చి పూర్తిగా కూడా ఇక్కడ కూర్చుంటాం. కూర్చొని ఏం చేస్తామంటే తెలంగాణ ప్రజలకు సంబంధించిన ప్రతి సమస్య కూడా పరిష్కరిస్తాం. ముప్పై రోజులలో జరిగింది ఏందో తెలుసా? మూడు చెరువుల నీళ్లు తాగిచ్చులు. ఎట్లా అంటావా? బుల్డోజర్లతోని ఒక మహిళ ఇల్లును ధ్వంసం చేయడం, ఓ మంత్రి అనుచరులు పూర్తి స్థాయిలో పది లక్షల రూపాయల ఆస్తి నష్టం చేయడం, ఇంకో మంత్రి అనుచరులు ఒక సైనికుడి మరణానికి వాళ్ళే మూల కారణమయ్యారనే ఆరోపణలు, ఇంకో పక్కన పూర్తి స్థాయిలో రైతులకు రైతు బంధు లేదు, ఇంకో కొన్ని చోట్ల నీళ్లకు తా ఏంది పంట పండియడానికి నీళ్లు లేని పరిస్థితి, కరెంటు కోతలు. ఆలోచించండి, ఇది వాస్తవమైన వాస్తవమైన విషయాలు అవునా కాదా మీరు ఆలోచించాలి. ఎందుకు అంటే ఈ రాష్ట్రానికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఉంటే బాగుండేది, ఇది తెలంగాణ ప్రజల నినాదం. కానీ వాస్తవానికి కొంతమంది ఎమ్మెల్యేలు చేస్తున్న తప్పిదాల వల్ల ఈరోజు ఒక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా దాదాపుగా ఇరవై ఏండ్ల పాటు ఆ రాష్ట్రాన్ని ఉద్యమం కోసం పోరాటం చేసిన వ్యక్తి ఉద్యమ నాయకుడే సీఎం అయ్యే అవకాశాలు ఉంటుంది. కానీ ఈరోజు ఏం జరిగింది? పదేళ్లకే పక్కన పెట్టినాం, ఐదేళ్లకే ఏదో కోపం వచ్చినట్టుగా తిట్టినాం. ఈరోజు జరిగిన పరిస్థితి ఏంది? ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనబడే నేను మళ్ళీ రాష్ట్రానికి సారథిగా రాకపోతే మాత్రం ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఏమంటున్నారంటే ముప్పై రోజులు కాలేదు కదా అని ఒక రకమైన విమర్శ చేస్తున్నారు. సరే, ముప్పై రోజులు కాలే, మీ మీ భాషలనే నేను చెప్తా, ముప్పై రోజులు కాలే కదా అన్న, మరి కరెంటు కోతలు ఏందన్నా, ఇది దీని పరిస్థితి ఏంది, దీనికి ఎవరు సమాధానం చెప్పాలి? ఇంకొకటి, ముప్పై రోజులు కాలే కదా, ముప్పై రోజులలో అధికారిక వాహనాలు కానీ, దాంతోపాటు ఇల్లులు కానీ, లేకపోతే పూర్తి స్థాయిలో మెయింటెనెన్స్లు కానీ, ఈరోజు ఎక్కే వాహనం, పోసే పెట్రోలు, పోసే డీజిలు, డ్రైవరు, సెక్యూరిటీ, దాంతోపాటుగా తినే తిండి, పండే మంచం అన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు సంబంధించినయే కదా. మన మనం ఇచ్చే జీతంతోని అక్కడ సౌ ఏంది సకల సౌభాగ్యాలతోని ఆయన వర్ధిల్లుతూ హ్యాపీగా హ్యాపీగా మంచిగా సకల రాజభోగాలను అనుభవిస్తూ పూర్తిగా కూడా పరిపాలన చేస్తున్నారు. వాళ్ళ ఇంట్లో పైసలో, వాళ్ళ తాత ముత్తాతల ఆస్తులో కాదు కదా. అంటే మనం ప్రశ్నించాలి కదా. నెంబర్ వన్. నెంబర్ టూ, ఇక్కడ ప్రశ్న అనే అస్త్రం ఎక్కడ మొదలైంది? డిసెంబర్ తొమ్మిదో తారీఖున గిట్ల పోయి గట్ల తెచ్చుకోమన్నాడు అన్న. బ్యాంకులలో పోయి ఏ గిట్ల పోయి గట్ల తెచ్చుకో రాజన్న, ఎల్లన్న, మల్లన్న, పుల్లన్న, పోవే నేను ఇస్తా ఏముంటది అన్న అని చెప్పి నమ్మి తిరి మునిగి తిరి. ఇప్పుడు వీళ్ళని ఎవరు తీసుకురావాలి?
కొన్ని చోట్ల రైతుల ఆత్మహత్యలు కూడా కొనసాగుతున్నాయి. పాపం ఈ పేపర్ ఏమన్నా వాయ ఎడవైంది. ఇగో ఈ పేపర్ అమ్మ, ఈ బుజ్జమ్మ ఏడున్నావు బుజ్జమ్మ దా, ఇగో ఈ పేపర్కు పాపం ఇప్పుడు కానత్తలేదు, కళ్ళు కనబడతలేవో, కంటి దవాఖాన తీసుకుపోలేమో. రోజు ఒకళ్ళ ఇగో ఇక్కడ రైతుల వార్త ఉండేది. ఇగో ఏ ప్లేస్లో ఇగో గీ గీ స్థానంలో ఆ రైతుల వార్త ఖచ్చితంగా ఉండేది, ఒక్కటన్ను ఉండేది రోజు. మరి పాపం ఈ రోజు ఎందుకు కనబడతలేదో నాకైతే అర్థమైతలేదు. ఆ పేపర్కు మరి ఏమైందో కూడా అర్థం కాని పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అధికారిక కార్యక్రమాలు అన్నీ చేస్తూ ఉండి జీతాలు తీసుకున్నప్పుడు ప్రజలకు కూడా న్యాయం చేయాలి. మీరు ముప్పై రోజుల్లోపు ఇచ్చిన హామీలను నేను అడిగ అడిగిన ముప్పై రోజుల తర్వాత జరగబోయే హామీలను అడగలే. మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అన్నీ అడగలే నేను. మీరన్న పింఛను, మీరన్న రైతు బంధు, మీరన్న రుణమాఫీ, ఒక్క నెలాగక్క చెల్లమ్మ అక్క ఏంది పెద్దవ్వ చిన్నవ్వ ఒక్క నెలాగు నాలుగు వేల పింఛన్ అంటివి. ఓ రైతన్న కన్నీళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, రెండు లక్షల రుణమాఫీ అంటివి, పదిహేను వేలు పెట్టుబడి సాయం అంటివి, కౌలు రైతులకు రైతులకు ఇద్దరికి ఏడబోయింది అని అడుగుతున్నది ఈరోజు తెలంగాణ. తెలంగాణ రాష్ట్రం ఏమైపోతున్నది అంటే చీకటి కోరలలో, అంధకారంలో. ఆఖరికి ఈ రోజు మనం ఇప్పుడే చలికాలంలోనే ఇలాంటి పరిస్థితులు వస్తే వచ్చే వేసవి పరిస్థితి ఏంది, రబీ సీజన్ పరిస్థితి ఏంది? అప్పుడు ఇంకా విద్యుత్ వినియోగం అనేది తారాస్థాయిలో ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది, అధికంగా వాడతారు, అప్పుడు డిమాండ్ కూడా పెరుగుతుంది. ఈ రోజుకి ఇప్పుడే కరెంట్లు చీకట్లు వాళ్తే ఏంది పరిస్థితి? వాళ్ళకు అడ్మినిస్ట్రేషన్ తెలియదు, ఓ మంత్రిగా చేసిన అనుభవం లేదు, ఏది లేదు. నెంబర్ వన్ నేనంటే నెంబర్ టూ నేను, లేదు లేదు మొత్తం నేనే చేసిన. గీది వాళ్ళల్ల వాళ్ళ కుంపటి తప్ప తెలంగాణ ప్రజలు ఏమైపోతున్నారు, నా తెలంగాణ సమాజం ఏమైపోయింది? అరే నేను మహాత్మా జ్యోతిరావు పూలే వచ్చిన, అలా నేను ఎన్ని సమస్యలు పరిష్కరించగలిగినా, నేను ఇచ్చిన వాగ్దానం ఏంది, ఆ వాగ్దానాలు ఎన్ని నెరవేర్చగలుగుతున్నా, దాంతోపాటు ఈరోజు తెలంగాణ యువతకు నేను ఏం హామీ ఇచ్చినా ఏమైపోయింది, దాంతోపాటుగా తెలంగాణకు సంబంధించి నిజంగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళందరూ ఏడున్నారు. ఇవన్నీ మనకెందుకు? జెండా మోయాలి, ఏంది ఫ్లెక్సీలు కట్టాలి, ధర్నాలు చేయాలి, రాస్తారోకలు చేయాలి, చలో నువ్వు వెళ్ళిపో, నేను పోయి సీ మంత్రిపీఠం మీద ఎమ్మెల్యేగా సీఎంగా కూకుంటా అనే పరిస్థితులు వచ్చినాయి. ఇగో ఈరోజు తెలంగాణలో పరిస్థితి ఇది. కరెంటు పరిస్థితి ఏమైపోయింది అంటే కోతలు మొదలైనవి. ఇక రేపు రేపు ఏం జరుగుతాయో కూడా చెప్పలేం. ఇది just for demo, just demo. రేపు తెలంగాణలో ఏమైనా జరగవచ్చు, ఏదైనా జరగవచ్చు, ఏదైనా కావచ్చు. గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. రంజిత్ అన్న మొదటి నుండి ఎందుకు హెచ్చరిస్తున్నారు అంటే ఇదే బీఆర్ఎస్ పార్టీని మనం మొదటి నుండి అడిగేది ఉంటే ఈరోజు కేసీఆర్ ఇరవై సంవత్సరాలు కాదు మరో ముప్పై సంవత్సరాలు అని ఉండేటోడు. ఏంది అంటే ఈ ప్రశ్న అనేది ఖచ్చితంగా ఉండాలి. సో మొత్తానికి ఇక్కడ తెలంగాణ ప్రాంతానికి సంబంధించి కరెంటు కోతలైతే మొదలవుతున్నాయంటూ కూడా స్వయాన సోషల్ మీడియాలో అందరూ కూడా చెప్పిన పరిస్థితి.